హాయ్, నమస్తే, నేను మీ శ్రీనివాస్. సో ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. యాక్చువల్గా ఒక 2 డేస్ బ్యాక్ జరిగింది మా ఇంట్లోనే. ఏంటి ఇన్సిడెంట్ అంటే, యాక్చువల్గా మా నాన్నగారు ఊర్లో ఇంట్లో పాలకి పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి తను ఎప్పటి నుంచో దాచిపెట్టుకుంటున్న పెన్షన్ డబ్బులు ఇంట్లో తెలియకుండా దాచిపెట్టుకొని మరీ ఒక గేదెను కొనుక్కోద్దామని వెళ్ళిండు. సో అప్పటికి కొన్ని తక్కువ పడితే మళ్ళీ మా అన్న కూడా ట్రై చేసి ఎక్కడ కొంచెం అప్పు తీసుకొచ్చి అది తెచ్చి ఎట్లో అట్లా ఒక గేదెను తీసుకొచ్చారు. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అన్నయ్యకి ముగ్గురు పిల్లలు. సో ఇంట్లో మెయింటెనెన్స్ అదంతా పాలకి బాగా ఎక్స్పెన్సెస్ అవుతాయి, ముగ్గురు పిల్లలు అంటే అర్థం చేసుకోండి. సో అట్లా తెచ్చినాక అది ఏమైందో తెలియదు, విత్ ఇన్ 20 డేస్లోనే, అంటే 2 డేస్ బ్యాక్ అది చనిపోయింది. అది నరాల ప్రాబ్లమో లేకపోతే డాగ్ బైట్ వల్లనో ఏంటో తెలియదు. సో ఆ వీడియో నేను పెడతాను, నాకు తెలిసి అది ఏమన్నా కాపీరైట్స్ ఏమైనా వస్తుందేమో అట్లా చనిపోయే వీడియో పెడితే, బట్ ట్రై చేస్తాను. కానీ చాలా బాధ అనిపించింది. మా నాన్న అయితే అసలు కోలుకోలేకపోయిండు, ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. నేను ఇంత అంటే ఇంట్లో వాళ్ళని కాదని మరీ తీసుకొచ్చిండు. ఎట్లా అంటే తను ఇంట్లో పిల్లల గురించి వాళ్ళ problems అవి చూసి కొనుక్కొచ్చిండు. బాధ అనిపిస్తుంది యాక్చువల్గా అంత కష్టపడి అది చేసుకున్నప్పుడు. ఏం చేస్తాం మరి, కొన్నిసార్లు అయితే తప్పదు, సిచ్యువేషన్స్ అంతే. దేవుడు ఎన్నిసార్లు ఎందుకు అట్లా పరీక్షిస్తాడో తెలియదు. గుడ్ టైం గుడ్ టైం అంటూ అందరం ఇప్పుడు ఇప్పటివరకు నా వల్ల క్యాన్సర్ వల్ల సఫర్ అయ్యారు, ఇప్పుడు నాన్నకు టెన్షను. సో ఇంట్లో అంతా కొంచెం అంతా అన్కంఫర్ట్గానే ఉంటుంది. నా వల్ల ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా మధ్యలో ఆగిపోయింది, అది కన్స్ట్రక్షన్ కూడా అయిపోలేదు. సో అన్నీ problems ఉన్నాయి, చూడాలి, waiting for good time. Okay అండి, thank you మీరు ఇట్లా నా వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ శ్రీనివాస్, బాయ్.